మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. ప్రవీణ్ గారు కర్నూలు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. ఆలయంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలి?
ఒక ప్రదక్షిణం పనికిరాదు. ఒక్క ప్రదక్షిణం చేసి రావడం అనేది పద్ధతి కాదు. 3, 5, 9 అట్లా దానికి సంఖ్య బేసి సంఖ్యగా మనకి చేయటం అనేది ఉంది.
బేస్ సంఖ్య.
ఇది కొంతమంది 18 సంఖ్యగా పెట్టుకుంటారు, 9 కొంతమంది పెట్టుకుంటారు, 18 కొంతమంది పెట్టుకుంటారు, 108 ప్రదక్షిణాలు కొంతమంది పెట్టుకుంటారు. కనుక వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారం కొన్ని దేవాలయాల్లో 11 ప్రదక్షిణాల సంప్రదాయం కూడా ఉంది. 11, 3 తక్కువ కాకుండా చేయాలండి. ప్రదక్షిణం అనేది 3 త్రికరణ శుద్ధి అని అర్థం. అంటే మనస్సు, వాక్కు, కర్మ. ఈ మనోవాకాయ కర్మలతో సత్వరజస్తమో గుణాలు మూడింటిని అధిగమించడానికి, సత్వగుణం మాత్రమే వృద్ధి కావడానికి 3 ప్రదక్షిణాలు మాత్రం తక్కువ కాకుండా చేయాలి. ఆయా దేవాలయాల్లో ఒక ప్రదక్షిణంతోనే బయటికి పంపించేస్తున్నారు. కొన్ని దేవాలయాల్లోకి వెళితే ఎంట్రీ ద్వారా ఒకసారి అట్లా తిరగగానే మళ్ళీ ఎగ్జిట్ వచ్చేస్తుంది, రెండోది తిరిగే అవకాశం లేదు.
అవును అవును.
కనుక ఇన్నే చెయ్యాలి అనేది మనం మన ఇళ్లల్లో ఉండే చిన్న చిన్న దేవాలయాల్లో కుదురుతుంది, కానీ పెద్ద దేవాలయాల్లో కుదరదు. ఇప్పుడు తిరుపతి క్షేత్రం ఉంది, ప్రదక్షిణం ఎక్కడ కుదురుతుంది? అక్కడ ఎప్పుడు తోస్తున్నారో బయటికి తెలియదు కదా. కనుక ప్రదక్షిణకు సంఖ్య మాత్రం 3 మినిమం, 3 మినిమము. ఆ తర్వాత మనం పెంచుకున్న దాని ప్రకారం ఉంటుంది. ఇన్ని చేయకూడదు అనేది లేదు. ఒక్క ప్రదక్షిణం తప్పు, ఒక ప్రదక్షిణం ప్రదక్షిణమే కాదన్నారు. కనుక 3 మినిమం చేయాలి అవకాశం ఉంటే. దేవాలయం నియమాలు బట్టి మనం చేయలేం కదా. 3, 9, 11, ఆ తర్వాత మన యథాశక్తి.